హాయ్, హలో. మనం ఇప్పుడు అడ్వాన్స్డ్ లేటెస్ట్ టెక్నాలజీ కార్ ఏదంటే Tesla పేరే చెప్తారు ఎవరైనా కానివ్వండి. అందులో ఆటో డ్రైవ్ కానివ్వండి, లేకపోతే ఇంకా చాలా ఫీచర్స్ Tesla పేరే చెప్తారు. కానీ దానికి మించిన దాన్ని కుంభస్థలాన్ని కొట్టే కారు ఆల్రెడీ ఎప్పుడో వచ్చిందనమాట. అదే BYD, build your dreams. ఈ కారు వాటర్లో కూడా వర్క్ చేస్తుంది. ఇది మామూలు Tesla car అయితే ఓన్లీ రోడ్డు మీదే, రోడ్డు మ్యాప్ని బట్టే పనిచేస్తుంది. ఈ కారు వచ్చేసి రోడ్డు పైనే కాకుండా వాటర్లో కూడా పనిచేస్తుంది. కొన్ని సంవత్సరాల క్రితము ఎలన్ మస్క్ను ఒక ఇంటర్వ్యూలో వేరే వాళ్ళు అడిగితే, మీ కాంపిటీషన్గా ఇట్లా కారు వస్తుంది అంటే అతను ఆ రోజు నవ్వాడనమాట. వాళ్ళు బ్యాటరీలు తయారు చేసుకునే వాళ్ళు కారు తయారు చేసి సక్సెస్ అవ్వడం అనేది it's not possible అని ఆ రోజే చెప్పారు. అది చాలా కామెడీగా తీసుకున్నమాట. ఇప్పుడు Teslaని ఢీకొట్టే కారు ఆల్రెడీ వచ్చేసింది, మార్కెట్లో ఉన్నాయి, మీరు చూడొచ్చు. BYD latest models వాటర్లో కూడా ఇవి మనము యూజ్ చేసుకోవచ్చు అనమాట. It's very ఇదనమాట. అందుకే ఎవరిని కూడా అంత తక్కువ అంచనా వేయకూడదు బాస్. ఏమంటారు?